అంటే బైబుల్లో ప్రతిదానికి ఆన్సర్ ఉందండి ఒకసారి నాకు పర్చున్న అంకుల్ కాల్ చేశారు ఏమే ఏంటి ఈ రోజు దివ్య పలుకులు రాలేదు అన అప్పుడు నాకేంటంటే కొంచెం ప్రార్థన చేసుకుని ఏదొచ్చిందంటే వచ్చేసి నాకు ఇష్టమైన వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేసేదాన్ని చేస్తుంటే ఏంటి నీ దివ్యమైన పలుకులు రాలేదు అని అన్నాను అంటే లేదు అంకుల్ నేను కొంచెం ఏదో వర్క్ లో ఉండి పంపించలేకపోయిన పంపిస్తాను ఏమే నిన్న ఒకటి అడుగు తను చెప్పవే అన్నారు అడగండి అంకుల్ అన్నాను కోడి ముందా గుడ్డు ముందా అన్నారు కోడి ముంద అంకుల్ అన్నాను ఇత్తు ముందా చెట్టు ముందా అన్నారు చెట్టే ఎట్లా అని అన్నారు నా బైబుల్లో ప్రతిదానికి సమాధం ఉంది ఉంది అంకుల్ దేవుడు ఆయా ప్రకారము ఫస్ట్ పశు పక్షాదులని నిర్మించాడు అనంది వృక్షాలని క్రియేట్ చేశాడు అని దానికి ఫలాలని వృద్ధి చేశాడు అనండి అయి తర్వాత ఫలించినవి అక్కడ విత్తులు వచ్చాయి విత్తులు వచ్చాయి సో దాని ఆధారంగా బైబుల్లో ప్రతిదానికి ఆన్సర్ ఉంది అంకుల్ అని నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానం అన్నాడు జ్ఞానం సిగ్గుపరచడానికి దేవుడు వెర్రివాడిని ఎంచుకుంటాడు అంకుల్ నేను ఎర్రిదాన్ని